ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మరలా నాకు ఇచ్చిన యొక్క సమయాన్ని బట్టి నేను దేవుడికి కృతజ్ఞతాస్తుతులు, వందనాలు తెలియచేస్తున్నాను. మరి యొక్క సమయాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. ఈ దినాన్ని చూడలేక నాకన్నా గొప్పవారు ఎన్నో మంది మరణించి ఉండొచ్చు. కానీ దేవుడు నాకు ఇచ్చిన ఈ యొక్క దినము, సమయము, యోగ్యత, ధన్యతను బట్టి దేవుణ్ణి నేను స్తుతిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నేను బైబిల్లో జరిగిన ఒక సంఘటన ద్వారా నేను వాక్య ధ్యానంలోనికి వెళ్ళాలనుకుంటున్నాను. బైబిల్లో చూసినట్లయితే రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవయో అధ్యాయంలో ఒక యెహోషాపాతు అనే రాజు గురించి మనం చదువుతాం. ఇది అందరికీ తెలిసిన వాక్యమే. అయినా నేను ఒక కథలాగా దాన్ని తీసుకొని వెళ్ళి తరువాత మెయిన్ టాపిక్ ఏంటనేది నేను వివరిస్తాను. అయితే ఒక యెహోషాపాతు ఆయన ఒక గొప్ప రాజు. రాజు అంటే మనందరికీ తెలుసు, ప్రజలు ఆయన కింద, ఆయన ఒక అధికారి. ప్రజలు ఏం తను ఏం చెప్తే ప్రజలు అది చేయాలి. ఎంతో గొప్ప పేరుగా తను రాజుగా ఉంటా ఉన్నాడు. అయితే ఈయన కింద ఉండే రాజ్యము మీదికి ఏం జరిగిందంటే మోయాబీలు, అమ్మోనీలు ఇంకా చాలా మంది దండెత్తుకొని యుద్ధం చేయడానికని యెహోషాపాతు రాజు జనాల మీదికి, వారి ప్రజల మీదికి దండెత్తుకొని వస్తున్నారు అనే విషయము విని యెహోషాపాతు రాజు ఏం చేశాడంటే, నార్మల్ గా రాజు అయితే మనం కూడా యుద్ధాలు పట్టుకొని, మనం కూడా ఆయుధాలు పట్టుకొని, మనం కూడా యుద్ధానికి పోదాం పదండి అని అంటాడు అంటారు రాజులైతే. కానీ ఏ ఈ యొక్క యెహోషాపాతు రాజు ఆయన ఏం చేస్తాడంటే ప్రజల్ని పిలిపించి ఒక ఆ మాట, ఒక ప్రకటన చేస్తాడు. తను ఏంటంటే, భయపడవద్దు నా ప్రజలారా, నా జనులారా, దేశాలన్నీ దండెత్తుకొని వస్తున్నాయి, జనాంగము సైన్యము మన మీదకి వస్తుందని భయపడకండి. మనందరము యెహోవా యొద్ద విచారణ చేయుదము. ఆయన తన మనస్సు నిలుపుకొని భయపడక రాజుననే విషయం కూడా మర్చిపోయి తను దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుని దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేస్తాడు చేస్తాడు. తనతో పాటు జనులందరూ కూడా ఉపవాస దినాన్ని వారు ప్రతిష్ఠించుకొని దేవుని యొక్క సన్నిధిలో కన్నీరు కార్చుచు అంగలార్చుచు దేవుని సన్నిధిలో వారు ప్రార్థన చేస్తా ఉంటారు.
ప్రభువా, ఈ యుద్ధము మాకు రాదు నాయన, మేము చేయలేము, మాకు సమర్థత లేదు. నీవు సమర్థుడవైన దేవుడవు, నీవే గొప్ప యుద్ధశాలివి నాయనా, నీవు మా పక్షాన యుద్ధము చేయి దేవా అని చెప్పి దేవుని సన్నిధిలో యెహోషాపాతు తన యొక్క జనాంగం అంతా కూడా ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకొని వారు దేవుని సన్నిధిలో ప్రలాపిస్తూ ఉంటారు. అప్పుడు దేవుడు వారి ప్రార్థన, వారి కన్నీరు చూసి ప్రవక్తను పంపించి ఆయన చెప్పిస్తాడు, మీరు భయపడొద్దు, మీ పక్షాన యుద్ధము చేయువాడు యెహోవాయే, మీరు భయపడకండి, మీరు యుద్ధము చేయాల్సిన పని లేదు. Why? Because మీ యొక్క మొరను దేవుడు విన్నాడు, ఆయన మీ ప్రార్థన ఆలకించాడు, మీ కన్నీరును చూచాడు. కాబట్టి మీరు యుద్ధం చేయాల్సిన అవసరము లేదు, జస్ట్ మీరు వెళ్ళి నించోండి అంతే. వారు హాయిగా పాటలు పాడుతూ, కీర్తనలు పాడుతూ, వారు హాయిగా వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని యొక్క సన్ని సన్నిధిలో నుండి యుద్ధ భూమిలోకి వెళ్ళి వాళ్ళు అలాగ నించుంటున్నప్పుడు ఏ రాజ్యాలైతే యుద్ధము చేయడానికి యెహోషాపాతు జనాంగం మీదకి వచ్చినారో వారే ఒకరినొకరు పొడుచుకొని చంపేసుకొని వారే నిర్మూలమైపోవటం మనం బైబిల్లో చూస్తాం. వారితో దేవుడే యుద్ధము చేస్తాడు, వారి వారే చంపుకునేలాగా. ఈ యొక్క యెహోషాపాతుకి, యెహోషా యొక్క జనాలకి దేవుడు విజయాన్ని కలుగు చేస్తాడు. ఎక్కడైతే ఈ యొక్క జ యుద్ధం కోసం అని చెప్పి దండెత్తుకొని వచ్చే సైనికులందరూ ఎక్కడెక్కడైతే గుడారాలు ఏర్పాటు చేసుకున్నారో ఆయా స్థలాల్లో బంగారము, వెండి, వజ్రాలు, వైడూర్యాలు వారు ఏమేమైతే వెంట తెచ్చుకున్నారో అవన్నీ వారి గుడారాలలో ఉండిపోతాయి. అప్పుడు యెహోషాపాతు జనము ఎలాగ వీరు చనిపోయారా అని చూడ్డానికి ఆ స్థలానికి వచ్చినప్పుడంట బంగారము, వెండి అన్ని వారి వారి గుడారాలు అట్లే పడిపోయి ఉన్నాయి, వారి యొక్క స్థావరాల్లో పడిపోయి ఉన్నాయి. అప్పుడు యెహోషాపాతు జనాంగము యుద్ధము చేయకపోవడం పైగా ఆ గుడారాల్లో, ఆ స్థలములో ఉంటున్న బంగారము, వెండి, నగలు, వజ్రాలు, వైడూర్యాలు అవన్నీ వారు ఒలుచుకోవడానికి లేదా సంపాదించుకోవడానికి మూడు రోజులు పట్టిందంట. హల్లెలూయా, హల్లెలూయా. వారు యుద్ధము చేయలేదు, వారు ఏ ఆయుధము ధరించలేదు. యెహోషాపాతు ప్రజలు, యెహోషాపాతు రాజ్యం, ఏ జనాలు, ప్రజలు ఏ యుద్ధము కూడా చిన్న ఒకరి మీది కూడా ఒక దెబ్బ కొట్టడానికి కూడా వారు వెళ్ళలేదు. కేవలం వారు మనస్సు ని-, నిలుపుకొని ఉపవాస దినాన్ని వారు ప్రతిష్ఠించుకొని దేవుని సన్నిధిలో యెహోషాపాతు, నీవు తప్పక మాకెవరు లేరయ్యా, నీవే యుద్ధశాలివి, నీవే పరాక్రమము గ-, గల దేవుడవు, నిన్ను మించిన యుద్ధము ఎవరయ్యా చేయగలరని దేవుని సన్నిధిలో వారు కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు యెహోషాపాతు రాజ్యము పక్షముగా ఆయన యుద్ధము చేసిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరెవరైతే యుద్ధానికి దండెత్తొచ్చారో వారి వారే కొట్టుకొని చచ్చిపోయారు. కానీ యెహోషాపాతు జనాలకి చిన్న హాని కూడా వారు చేయలేకపోయారు. పైగా వారు బంగారము, వెండి అన్ని సంపాదించుకోవడానికి అక్కడ పడి ఉన్నాయని ఏరుకోవడానికి మూడు రోజులు పట్టిందండి. ఎంత గొప్ప అద్భుతాన్ని దేవుడు వారి పట్ల చేశాడు. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్ లోనికి వెళ్దాం. నేను ఎందుకు ఈ మాట, ఎందుకు యెహోషాపాతును గుర్తు చేశానంటే, సామెతల గ్రంథము మూడో రెండవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఏంటంటే, సారీ మూడో అధ్యాయము నా నాలుగో వచనం మధ్య భాగంలో ఉంటుంది. ఏంటంటే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక, ఐదో వచనంలో నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికయుంచుము. సామెతల గ్రంథము మూడో అధ్యాయం ఐదో వచనం స్పష్టంగా దేవుని యొక్క వాక్యం చెప్తుంది. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో ఏం చేయాలంట మనము? ఆ యెహోవా యందు నమ్మిక ఉంచుము. ఎస్, యెహోషాపాతు తన స్వబుద్ధిని ఆధారము చేసుకోలేదండి. నేను రాజును కదా, నా దగ్గర ఆయుధాలు ఉన్నాయి, నా దగ్గర బలాఢ్యులు ఉన్నారు, నా దగ్గర సైన్యం ఉంది, నా దగ్గర సమస్తం ఉంది, నేను యుద్ధానికి వెళ్ళిపోతాను అని చెప్పి తన స్వబుద్ధిని తను ఆధారం చేసుకోలేదు. తన పూర్ణ హృదయముతో దేవుని సన్నిధిలో మోకరించి ఆయన చెప్తున్నాడు, నీవు తప్ప మాకు లేరయ్యా. రెండు చేతులు దేవుని వైపు ఎత్తి యెహోషాపాతు వారి జనాంగమంతా ఉపవాసం ఉండి ఈ దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి విజయాన్ని అనుగ్రహించాడు. దేవుడు వారికి అన్న what is that treasure, treasure అంటే ధనము సమృద్ధిగా దయచేశాడు. ఆస్తి అంతస్తులు, what is that treasure means?
బంగారము, వెండి అన్ని all together it comes as a treasure అనమాట. అలాగా సమస్తాన్ని దేవుడు వారికి దయచేశాడు. సమస్తాన్ని దేవుడు దయచేశాడు. ఇక్కడ యెహోషాపాతు తన స్వబుద్ధిని ఆధారం చేసుకోవాలా. నేను రాజు కదా, నాకు ఆ అసాధ్యమైందంటే ఏంటి, నేను ఎక్కడికి వెళ్ళినా నేను జయించగలను, నాకు సైన్యం ఉంది, నాకు ఆయుధాలు ఉన్నాయి అని స్వబుద్ధిని ఆధారం చేసుకోవాలా. విన్న వెంటనే దండెత్తుకొని వస్తున్నారా, ఎంత ధైర్యం వీరికి అని చెప్పి ఎదురు ఆయుధాలు ఎత్తుకొని పోలేదు. యెహోషాపాతు చేసిన ఒకే ఒక్క పని, మోకరించి వారి యొక్క హృదయాలు నీళ్లు కృమ్మరించినట్లుగా దేవుని సన్నిధిలో వారి కృమ్మరించి దేవుని మీద ఆధారపడి వారు ఏం చేశారు? నమ్మిక ఉంచారు. నీవే మాకు చేయగలవు. ప్రవక్త వచ్చి చెప్తాడు, మీరు భయపడాల్సిన పనే లేదు, దేవుడు చెప్పాడు, మీరు హ్యాపీగా పోండి, యుద్ధము మీరు చేయాల్సిన పనిలా దేవుడే చేస్తాడు. ఎస్, ఏ సమస్యలు మన ముందుకు వచ్చినా, ఎలాంటి యుద్ధం అనే శోధన మన ముందుకు వచ్చినా, మన స్వబుద్ధిని మనం ఆధారము చేసుకొని ముందడుగు వేయకూడదు. యెహోషాపాతు వలె మనము దేవుని సన్నిధిలో ఫస్ట్ వచ్చి మోకరించి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మనకు విజయాన్ని అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. వారు కేవలం విజయమే పొందుకోలేదు, ఎంతో ధనాన్ని, ఆ బంగారము, నగలు అన్నిటిని వారు పొందుకున్నారు. మూడు రోజులు పట్టిందంట వారు ఏరుకోవడానికి. అంటే ఎంత ఒక్కొక్కరి ఎన్ని కేజీల బంగారం సంపాదించుకొని ఉండొచ్చు, ఎన్ని కేజీల వెండి సంపాదించుకొని ఉండొచ్చు, ఎన్ని కేజీల వజ్రాలు వైడూర్యాలు వారు సంపాదించుకొని ఉండొచ్చు. మూడు రోజులు పట్టింది. వారి గుడారాలలో ఎవరైతే యుద్ధానికి వచ్చినారో వారందరూ వారు వారే చంపుకొని చచ్చిపోయారు. వారు వదిలిపెట్టి వెళ్ళిన సమస్తాన్ని వీరు స్వాధీనం చేసుకున్నారు. తీసుకు దేవుడు ఇచ్చేశాడు వాళ్ళకి. దేవుడు వారి యొక్క స్వబుద్ధిని ఆధారము చేసుకోలేదనే యొక్క కారణాన్ని బట్టి దేవుడు అంతగా వారిని ఆశీర్వదించాడు. ఇక్కడ స్పష్టంగా దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీవు నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. యెహోషాపాతు అయ్యో భయపడుతూ భయపడుతూ దేవుని సన్నిధిలో కూర్చోలేదు. ధైర్యముతో పూర్ణ హృదయముతో జనాల్ని సమకూర్చుకొని తాను ఉపవాసం ఉండడమే కాదు, తన రాజ్యాన్ని కూడా ఉపవాసం ఉండేలాగా వారిని సిద్ధము చేసి పూర్ణ హృదయముతో దేవుని యొక్క సన్నిధిలో వారు ప్రార్థన చేశారు.
దేవుడు వారి ప్రార్థన విన్నాడు. ఎస్, మన స్వబుద్ధి, మన మన యొక్క సెల్ఫ్ మైండ్ని ఎప్పుడు మనం ఉపయోగించు ప్రతిదీ మనము ఆత్మీయంగా తీసుకొని వెళ్ళాలి. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. దేవుడికి అసాధ్యమైందంటే ఈ లోకములో ఏది లేదు. దేవుడు విజయాన్ని ఇవ్వడమే కాదు, మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు, గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఒకవేళ గాని యెహోషాపాతు వారి దేవుని సన్నిధిలో ఆధారపడకుండా స్వబుద్ధిని ఆధారం చేసుకొని పోయి ఉండుంటే అందరూ మరణించేవారేమో. వీరి యొక్క బంగారం వెండి అంతా వాళ్ళు ఎత్తుకొని పోయే వాళ్ళేమో. కానీ they that it came opposite. Why? Because వాళ్ళందరూ స్వబుద్ధితో వచ్చారు. వీరు మాత్రము వారిని దేవుని సన్నిధిలో నుండి ప్రార్థనతో ఎదుర్కొన్నారు. దేవుడు అదే ఎదురు చూస్తున్నాడు మన జీవితం. మనం కూడా మన స్వబుద్ధి ప్రకారం వెళ్ళకూడదు. Every day we should pray it. ప్రభువా, నన్ను నీ హస్తాలకు సమర్పిస్తుంటున్నానయ్యా. నా స్వబుద్ధిని నేను ఆధారము చేసుకోక నీ యొక్క సన్నిధిలో పూర్ణ హృదయముతో నిన్ను అనుసరించి నీ మీద నమ్మిక ఉంచి నడిచినట్లుగా కృప చూపండి. నా తలంపులు, నా ఆలోచనలు, నా హృదయము, అంతరంగము, నా యొక్క సమస్తములో మిమ్మల్ని నేను ముందుంచుకొని నేను వెనక ఉండేలాగిన సహాయం చేయండి ప్రభువా అని ప్రార్థన చేయాలి. నా ప్రవర్తన అంతటా నేను నీ అధికారాన్ని ఒప్పుకుంటున్నాను అని దేవుడికి ప్రతి దినము ప్రతి విషయంలో మనల్ని మనం సమర్పించాలి. అలాగ చేస్తే దేవుడు ప్రతి విషయంలో మనకు విజయాన్ని దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, బిడ్డ నీతో నాతో అంటున్నాడు, నా బిడ్డలారా, నా కుమారుడా, నా కుమార్తె, నీ స్వబుద్ధిని నువ్వు ఆధారము చేసుకొని పోతే నువ్వు పడిపోతావు, నువ్వు విసిగిపోతావు, నీవు ఆ అలసిపోతావు, నీవు అపజయం పాలైపోతావు. నీ స్వబుద్ధిని నువ్వు ఆధారము చేసుకోకపోతే నీకు విజయం ఉంటుంది బిడ్డ, నీకు ఆశీర్వాదము దీవెన ఉంటుంది. ఎలాగైతే యెహోషాపాతు ఎలాగా జనమంతా ఆశీర్వదింపబడినారో అలాగ నిన్ను ఆశీర్వదిస్తాను. వారు ఎలాగైతే పూర్ణ హృదయముతో నన్ను వెదికారో మీరు అలాగ నన్ను వెదికితే నేను మీకు విజయాన్ని ఇస్తానని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు. ఎస్, మన స్వబుద్ధి అస్సలే వద్దు, మనలో నుండి తీసివేయాలి. దేవుని యొక్క చిత్త ప్రకారం మనము దేవుని సన్నిధిలో ఎదగడం నేర్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీ కొందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి, ఈ యొక్క సమయంలో ప్రభువా, నా తండ్రి మీరు మాట్లాడారు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము అని నాయన. అవును ప్రభువా, నా తండ్రి యెహోషాపాతు మీదికి నాయనా మీ కొందనాలయ్యా, అమ్మోనీయులు, మోయాబీలు ఇంకా ఎన్నో మంది దండెత్తొచ్చినప్పుడు ఆ వారికి నాయన యెహోషాపాతు భయపడలేదయ్యా. తన మనస్సును నిలుపుకొని నీ సన్నిధిలో నా తండ్రి వారు ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకొని నీ సముఖంలో వారు మొరపెట్టినప్పుడు, వారి ప్రార్థన చేసినప్పుడు, వారి కన్నీరు కార్చినప్పుడు, వారి పూర్ణ హృదయముతో మీ సన్నిధిలో గోజాడినప్పుడయ్యా వారి ప్రార్థన విని నాయనా యెహోషాపాతు జనానికి మీరు విజయాన్ని కలుగు చేశారు. నా తండ్రి మీ కొందనాలు. ఎవ్వరికి కూడా ఏ యొక్క హాని జరగలేదు. పైగా వారు నా తండ్రి వెండి నగలు, బంగారు నా తండ్రి వజ్రాలు, వైడూర్యాలు సంపాదించుకున్నారు. మేము మీ సన్నిధిలో ఎలాగున్నాం? మా జీవితంలో మేము స్వబుద్ధిని ఆధారము చేసుకొని వెళ్తున్నామా? మమ్మల్ని క్షమించండి. ఈ దినము నుండి, ఈ సమయము నుండి ప్రభువా, మా స్వబుద్ధిని మేము ఆధారము చేసుకొనక మీ సన్నిధిలో పూర్ణ హృదయముతో మేము ప్రార్థన చేసిన తండ్రి మీ యందు నమ్మిక ఉంచి నడుచున్నట్లుగా, మీ చేత ఆశీర్వదింపబడినట్లుగా కృప చూపుమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.